సమస్య పరిష్కారం కోసం సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితులు మంగళవారం గోదావరిఖనిలో నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. స్థానిక మెయిన్ చౌరస్తా నుండి ప్లేకార్డులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సింగరేణి గుర్తింపు సంఘం కార్యాలయమైన భాస్కరరావు భవన్ ముందు ధర్నా చేపట్టారు. సమస్య పరిష్కారంలో జరుగుతున్న జాప్యానికి నిరసనగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మాట్లాడుతూ స్ట్రక్చర్ మీటింగ్ లో అంగీకారం కుదిరినప్పటికీ సర్క్యులర్ జారీలో జాప్యం జరుగుతుండడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్య పరిష్కారం పట్ల ప్రధాన కార్మిక సంఘాలు దాటవేత ధోరణిని అవలంబిస్తుండడం సరైంది కాదని ఖండించారు. గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య కార్మిక సంఘం కలిసికట్టుగా తమ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు.
సంఘం గుర్తింపు సంఘం గుర్తింపు సంఘం మారు పేర్ల సమస్యపై గుర్తింపు సంఘం, మారు పేర్ల సమస్యపై గుర్తింపు సంఘం, మారు పేర్ల సమస్యపై గుర్తింపు సంఘం. సీతారామయ్య గారు.
రోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితుల అందరం ర్యాలీ నిర్వహించడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐసిటి ఏఐటీసీ వారిని విన్నవించుకుంటున్నాం. అయ్యా సీతారామయ్య సార్, మీరు గతంలో స్ట్రక్చర్ మీటింగ్లో మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని ఒప్పందాలు చేసుకున్నామని చెప్తున్నారు. ఎన్నిసార్లు మీరు స్ట్రక్చర్ మీటింగ్లో పాల్గొన్నప్పటికీ కూడా ఎన్నిక కాబడిన మీరు మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితులకు ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోతున్నారని ఏఐటీసీ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేయడానికి వచ్చాం. గుర్తింపు సంఘం నుంచి సీతారామయ్య సార్ బయటికి రావాలని ఎన్ని నినాదాలు చేసినా ఆయన రావడం లేదు. మరి గుర్తింపు సంఘంగా ఉన్న ఆయన కార్మికులు, కార్మికుల పిల్లల సమస్యలు పట్టించుకోకుంటే మరి ఎవరి కోసం గుర్తింపు సంఘంగా ఉన్నారు? ఎవరి తరపున వీరు అక్కడ గుర్తింపు సంఘంగా వాదిస్తున్నారు? క్వార్టర్ల సమస్యలు, బదిలీల సమస్యల కోసమే గుర్తింపు సంఘంగా వీరు ఉన్నారా? మరి మొన్నటికి మొన్న సింగరేణి సిఎండ్ఎండి గారు జేఎం ఈటీ వాళ్లకు నలభై మూడు మందికి ఏకకాలంలో వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించారు. దానిలో గుర్తింపు సంఘం పాత్ర ఉన్నది. మరి అలాగే అంతకుముందు ఆర్ఎల్సీలో ఒప్పందం చేసుకున్నారు గుర్తింపు సంఘాలు, మిగతా సంఘాలన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరిస్తారని గతంలో ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. అయినప్పటికీ గుర్తింపు సంఘం పట్టించుకుంటలేదు, ప్రభుత్వం పట్టించుకుంటలేరు. ఆన్రోల్ ఉద్యోగస్తులు చాలామంది మారుపేరు సమస్యలతో బాధపడుతున్నారు. అయినా కూడా గుర్తింపు సంఘం దానిపై ఎలాంటి స్పందన లేనట్టుగా దాటవేసి నడిపిస్తుంది. అలాగే స్ట్రక్చర్ మీటింగ్లో ప్రతిసారి ఈసారి అవుతుంది ఈసారి అవుతుంది అని చెప్పి దాటవేస్తున్నారు తప్ప, మరి ఇంకో రెండు సంవత్సరాలు అయితే వీళ్ళ కాల పరిమితి ముగుస్తుంది గుర్తింపు సంఘంగా, మరి రెండు సంవత్సరాల వరకు ఇట్లనే కాలం గడుపుకుంటూ పోతారా అని చెప్పి ఈరోజు ఏఐటీయూసీ ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ పన్నెండు తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి నలభై మూడు మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని డిఎన్ఏ టెస్ట్లకు కూడా సిద్ధమని చెప్పి మీ ఏఐటీసీ ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా? మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు చాలా ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతోటి పదకొండు రీజియన్ల నుంచి మేము ఈ రోజు ఇబ్బంది పడుతున్నాము. అనేక సార్లు ప్రతి ఒక్కరికి కూడా మేము మెమరాండంలు అనేది ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు కూడా మా బాధను తెలియజేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు కార్మికుల కార్మికులకు సంబంధించిన ఏఐటీసీ గుర్తింపు సంఘంగా గెలిచినందుకు ఎన్నోసార్లు కూడా సీతారామయ్య గారికి అయ్యా మా బాధ ఇది అని చెప్పేసి మేము ఎన్నోసార్లు చెప్పుకున్నా కూడా మీ సమస్యను మేమే స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం, ఇప్పటిదాకా కూడా ఎవరు పెట్టలేదని చెప్పేసి చెప్పినారు. దాన్ని మేము గౌరవిస్తున్నాము. కానీ గౌరవించినా కూడా ఈరోజు వాళ్ళ సమయం వచ్చేసి సంవత్సరంన్నర దగ్గరికి వస్తుంటే ఇంకా వాళ్ళ కాలపరిమితి అనేది ఒక ఆరు నెలలు మాత్రమే ఎనిమిది నెలలు మాత్రమే ఉంటే ఇంకా వీళ్ళు మాకు సమస్య పరిష్కరించేది ఎప్పుడు అని మేము ఈరోజు మేము వాళ్ళని అడుగుతున్నాము. ఖచ్చితంగా ఇదే సమస్యను మీరు ఖచ్చితంగా ఏదైతే ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నారు కదా, ఏఐటీయూసీ సీతారామయ్య గారు మాత్రమే బయటికి రానందు కారణంగా మీ సమస్యను నేను ఏదైతే డిప్యూటీ సీఎం తోటి ఎండవర్స్ చేయించి నేను చేయించినాక ఈరోజు సింగరేణి సంస్థ దగ్గరికి ఈ ఏఐటీయూసీ సీతారామయ్య గారిని రమ్మనంటే ఆయన నేను రాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఈరోజు ఆయన మాటలు సత్యమా లేకపోతే ఈరోజు ఇక్కడికి మేము వచ్చి కూర్చున్నది కూడా ఎందుకు అనంటే మేము ఆయన బయటికి వచ్చి మరి నా చేతులు ఏం లేదు గుర్తింపు సంఘంగా ఆయన ఏదైతే చెప్పిండో ఆయన ఎక్కడికంటే అక్కడికి చలో నేను వస్తా మీతో అని చెప్పేసి ఈరోజు గుర్తింపు సంఘంగా ఆయన బయటికి వచ్చాడు అని మాత్రమే ఇక్కడికి వచ్చాం. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అవుతున్నా కూడా ఆయన బయటికి రాకుండా వాళ్ళకి సంబంధించిన నాయకులను బయటికి లోపలికి రమ్మని చెప్పి చెప్పడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఇదే విషయంలో ఆల్రెడీ జనక్ ప్రసాద్ గారి విషయం పట్ల మీకు ఇవి ఈ ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను కదా, ఎవరు దీంట్లో ఎవరు ఏం చేస్తున్నారు, కలిసికట్టుగా ఇద్దరు కలిసి వెళ్ళి మా సమస్యను పరిష్కరిస్తారా లేకపోతే దీంట్లో మిమ్మల్ని అనరాకుండా పోతుంది. ఎవరు ఏందన్నది కార్మికులు మాత్రం అందరు చూస్తున్నారు. సమస్యలు పరిష్కరించండి. దాంట్లో ముఖ్యంగా ప్రధానంగా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల పరంగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కానీ, ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్న టీబీజీ కేసు కానీ, మళ్ళీ రాబోతున్న వారైనా కానీ ఇప్పటి నుంచే ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరిస్తాం, పరిష్కరిస్తాం, పరిష్కరిస్తాం. ఈ పరిష్కరించబోతు ఎప్పుడు చేస్తారు ఈ పనులన్నీ? మాకు సమయమే అయిపోతుంది కదా. ఇదే విషయం పట్ల ఏదైతే జనప్రసాద్ గారు చెప్పిన దానికి ఖచ్చితంగా ఏటు సీతారామయ్య గారు బయటకు వచ్చి ఈరోజు సమాధానం ఇవ్వలేనట్లయితే ఇక్కడి నుంచి మేము లేసేదే లేదని చెప్పేసి పదకొండు రీజన్ల నుంచి మణుగూరు, భూపాలపల్లి, శ్రీరాంపూర్, రామగుండం మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల వాళ్ళం కేవలం నలభై మంది మాత్రమే వచ్చాం. ఇంకా ఖచ్చితంగా మా దగ్గర ఒక అరవై మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఆందోళన వద్దు, కేవలం ఆయన బయటికి వస్తే ఆయన సమాధానం ఏంటిది, ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు చెప్పిన దానికి సమాధానం ఏంటిది అన్నది ఈరోజు మేము కావాలని మాత్రం ఇక్కడికి వచ్చాం.
కాగా మారుపేర్ల విజిలెన్స్ బాధితులు ఏఐటీయూసీ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టడాన్ని గుర్తింపు సంఘం అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తప్పుపట్టారు. తమ వ్యతిరేకులు రెచ్చగొట్టి ఈ కార్యక్రమాన్ని చేయించినట్లు అభిప్రాయపడ్డారు. మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం బాధ్యతగా కృషి చేస్తున్న గుర్తింపు సంఘాన్ని నిందిస్తే అది బాధిత కుటుంబానికే నష్టాన్ని కలిగిస్తుందని సూచించారు.
మారు పేర్ల మీద పనిచేసినటువంటి కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు సుమారు తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉన్నాయి. గతంలో మేము గుర్తింపు సంఘం లేనప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడాం. గుర్తింపు సంఘం అయిన తర్వాత కూడా స్ట్రక్చర్ సమావేశంలో, డైరెక్టర్ పా లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో మారు పేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఆనాడు ఏదో కారణం వల్ల పేరు తప్పబడి ఉండొచ్చు, ఏదైనా కారణం అయి ఉండొచ్చు. వాళ్ళు ముప్పై సంవత్సరాలు సింగరేణిలో పనిచేశారు. పనిచేసిన తర్వాత వాళ్ళ పిల్లలకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది న్యాయం కాదు. ఒకవేళ వాళ్ళ డిపెండెంట్స్ కనుక వేరే వాళ్ళైతే చట్ట ప్రకారం మీరు ఇవ్వకండి, కానీ వాళ్ళు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడితే యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము, కాకపోతే ఇది లీగల్ సమస్య కాబట్టి మేము అడ్వకేట్ జనరల్కి రాస్తాం, అడ్వకేట్ జనరల్ నుంచి వచ్చింది అది ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాదాపు ఆరేడు నెలల క్రితమే ఇది అడ్వకేట్ జనరల్కి పంపించారు. అడ్వకేట్ జనరల్ నుంచి ఇంకా ఏ సమాధానం రాలేదు.
ఒక ఐదారు సార్లు మేము సిఎండ్ఎండి లెవెల్లో కూడా మాట్లాడాం. వాళ్ళు ఏమంటారంటే, మేము కంపెనీ ఇవ్వకపోతే మా తప్పు, మేము గవర్నమెంట్ లీగల్ డిపార్ట్మెంట్కి రాశాం, ఆ లీగల్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకోవాల్సిన బాధ్యత మాది కాదు, మీరు ఏమైనా ప్రయత్నాలు చేసుకోండి అని అన్నారు. కానీ అడ్వకేట్ జనరల్ని కార్మిక సంఘాలుగా మనం డిమాండ్ చేయలేము. అడ్వకేట్ జనరల్ అనేవాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అండర్లో పనిచేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనుక ఇచ్చేస్తే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుపేరు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన బహిరంగ సభలో చెప్పిండు. సరే, ఆనాడు కాలేదు. తర్వాత ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసే కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి చెప్పిండు. కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉంది కాబట్టి వీళ్ళు ఇది చేయటం లేదని చెప్పేసి మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఈ విధంగా ధర్నా చేయటం అంటే కొన్ని కార్మిక సంఘాలు కొంతమంది మా వ్యతిరేకులు రెచ్చగొట్టి ఈ విధంగా చేపిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకే నష్టం తప్ప ఇది మంచిది కాదు. వాళ్ళు మేము కనుక స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యాన్ని ఒప్పించాం, వాళ్ళు అడ్వకేట్ జనరల్ పర్మిషన్కి రాశారు. ఆ పర్మిషన్ వస్తే ఇస్తారు. ఇది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. మీకు దమ్ముంటే అక్కడికి పోయి మీరు ధర్నా చేయండి, మీకు దమ్ము లేదు. ఎందుకంటే అక్కడికి పోయి ఇట్లా మాట్లాడితే ఈ పాటికే మిమ్మల్ని ఇది చేసేటోడు. మా ఆఫీస్ కాబట్టి మేము కార్మికుల కొరకు ఉన్నటువంటి మేము అట్లా ఇది చేసేటోళ్ళం కాదు. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహిస్తారు, కార్మికులు అందరికీ తెలుసు ఈ విషయాలు. కాబట్టి ఇట్లా కొంతమంది రెచ్చగొట్టి ఏఐటీసీకి వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చూస్తే మీరే నష్టపోతారు తప్ప యూనియన్ కాదు. ఎందుకంటే ఇది అందరికీ తెలుసు.
అనంతరం బాధిత కుటుంబాలు భాస్కర్రావు భవన్లో గుర్తింపు సంఘం నాయకులను సంప్రదించి చర్చించారు. మరింత జాప్యం జరగకుండా తమ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని వేడుకున్నారు.